మానవతా స్వచ్ఛంద సాంఘిక సేవా సంస్థ ఏలూరు యూనిట్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం అశోక్ నగర్లోని ఆయుష్ ఆసుపత్రి సౌత్ బ్లాక్ లెర్నింగ్ సెంటర్లో అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ అందరూ కలిసి ఉంటేనే మానవత్వం ఉంటుందని, సమిష్టిగా పనిచేయడమే మానవతా లక్ష్యమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మందికి పైగా ఉన్న సభ్యులందరూ విశాల హృదయం కలిగిన వారని, సేవా దృక్పథంతో సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం అవుతున్న మానవతా సభ్యులు ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. అనంతరం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. అధ్యక్షులుగా పోడూరి కనకదుర్గ, ఉపాధ్యక్షులుగా మానేపల్లి హేమ సునీత, కార్యదర్శిగా వల్లూరిపల్లి సాయి సుధా, సంయుక్త కార్యదర్శిగా పైడి కస్తూరిబాయ్, కోశాధికారిగా అల్లూరి మోహన్లతో పాటు కమిటీ సభ్యులు, మానవతా ఏలూరు యూనిట్ డెవలప్మెంట్ కమిటీ చైర్మన్గా మేతర అజయ్ బాబు ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో మానవతా రాష్ట్ర కన్వీనర్ మారుబోయిన కోటేశ్వరరావు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సమన్వయ committee convener Ramisetti Gangadhararao, Vidyanidhi chairman Alapati Nageswararao, regional chairman Adusumilli Nirmala, మానవతా నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
అందరము కలిసి అభాగ్యుల మా వంతు సహకారం అందించి వారి జీవితాలలో వెలుగులు నింపుతామని
కమిటీకి శుభాకాంక్షలు, శుభాభినందనలు.
మరి ఇప్పుడు
మీకు సర్వీస్ యాక్టివిటీస్ మీకు ఏం చేయాలి ఏంటనేది మీరు ప్లాన్ చేసుకుని చేయాలని మీరు వెళ్ళి కూర్చోండి. మిగతా వాళ్ళు వివిధ మండలాల నుంచి వచ్చిన ఆ విషయాలు రెడ్డి గారికి తెలుసుకుని ఒక వ్యక్తిగా మురళీ గారు చేస్తున్నారు, మనం ఒక సంస్థగా మనం ఎందుకు చేయలేమనేటువంటి ఆ ప్రేరణతోటి విద్యానిధిని ఏర్పాటు చేసి నన్ను చైర్మన్ గా అనౌన్స్ చేసి ఏలూరులో మొత్తం అప్పటికి 26 మండలాలు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మానవత జరుగుతుంది. మీరు ఒక 10 లక్షలు ఏలూరు నుంచి కంట్రిబ్యూట్ చేయండి, మిగతా మండలాల నుంచి మిగతా చేసి 1 crore చేసి ఇది 3-4 years 1 crore అయిన తర్వాత అప్పుడు ఇంట్రెస్ట్ మనం ఇద్దామని చెప్పేసి ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తారు. సరేనండి అని చెప్పి అనగానే మరలా ఆయన మైక్ తీసుకున్న ఇద్దరు ముగ్గురు మాట్లాడిన తర్వాత లేరు ఏలూరు 10 లక్షలు చేయాలని చెప్పేసి 10 లక్షలు చేస్తారని చెప్పేసి అన్నారు. అసలు 10 లక్షలే మేము చేయగలమా లేదనుకుంటే 10 లక్షలు అంటే మాస్టారు ఎట్లా అయితే మేము చేయలేమని చెప్పేసి నేను చేయగలుగుతారు, మీరు చేయలేకపోతే అప్పుడు చూద్దామని చెప్పేసి అన్నారు. మరి ఆయన వాక్కు ఆ ఏలూరులో ఉన్నటువంటి ప్రజల యొక్క దాతృత్వమే కానీ ఇవాళ జిల్లా వ్యాప్తంగా 1,80,00,000 రూపాయలు ఎడ్యుకేషన్ ఫండ్ కలెక్ట్ చేస్తున్నారు. దాంట్లో ఏలూరు యూనిట్ నుంచి 80 లక్షల రూపాయలు ఒక ఏలూరు యూనిట్ నుంచి మనం ఈ ఎడ్యుకేషన్ ఫండ్ కి మనం దాంట్లో యాడ్ అవ్వగలిగాం. అంటే 80 లక్షల మీద
ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక మంది సహాయ సహకారాలు అందించి ఈ స్థాయికి ఏలూరుని తీసుకొచ్చారు. స్టేట్ లోనే ఇది నెంబర్ 1 గా ఇప్పుడు ఉన్నందుకు మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చి వెన్నంటి ఉన్న మా డైరెక్టర్స్ కి, అదే విధంగా కేంద్ర కమిటీ వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా శుభోదయం అండి. ఈరోజు ఎంతో కన్నుల పండుగ. ఎక్కడికి వెళ్ళినప్పుడు మామూలుగా రాజకీయ నాయకులు వెళ్ళే డబ్బులు ఇచ్చేతో ఉన్నా ఎవరూ రావట్లేదు. విలువలతో కూడిన మనుషులందరూ ఒక వైబ్రేషన్స్ అన్ని ఇక్కడ ఉన్నాయండి. ఎంతో విలువలతో కూడిన వాళ్ళందరూ మానవత అంటే దాని మీద ఉన్న నమ్మకంతో ఇంతమంది హాజరయ్యారు. మీ అందరికీ మా శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ నెల ఫ్రీజర్ బాక్స్ సేవలు 503 మందికి అందజేయడం జరిగింది. శాంతి రథం సేవలు 525 మందికి అందజేయడం జరిగింది. అన్నదాన కార్యక్రమాలు పుట్టినరోజు, పెళ్లి రోజు, స్మరణ, అమావాస్య మరియు ఇతర సందర్భాలు పునర్శించుకుని ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద పరివర్తన బదిలీల పాఠశాలలోని చాటపర్రు రోడ్లోని అందుల పాఠశాలలో వంగూరు JJ Karunodaya విభిన్న ప్రతిభావంతుల పాఠశాలలో బాలబాలికలు చెక్కపల్లిలోని బౌద్ధ భిక్షులకు ఆఖరిపల్లి HEL పాఠశాల మొదలగు సంస్థలో 26,000 మందికి దాతల సహకారంతో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఏడుస్తుంటే ఆ పాపను మన మానవతా సంస్థ కమిటీ వారు నాగేశ్వరరావు గారు, నిర్మలా మేడం గారు, కడియాల కృష్ణ మాస్టర్ గారు రెడ్ క్రాస్ సొసైటీలో సెక్రటరీగా ఏ యొక్క రూపాయి ఎటువంటి జీతం లేకుండా ఆయన స్వచ్ఛంద సేవ చేస్తున్నారు సెక్రటరీగా కడియాల కృష్ణ మాస్టర్ గారు. వారు రత్నాకర్ గారు ఆ పాపను పలకరింపు చేసి, ఏంటమ్మా ఎందుకమ్మా నీ బాధ అంటే, నేను తలసమియా వ్యాధితో ఇలాగ ఉండిపోవాలా, నేను చదువుకోకూడదా, నేను పైకి వెళ్ళకూడదా, వాళ్ళలా డాక్టర్ లాగా నర్సులాగా నేను ఉండకూడదా అని చెప్పి ఆ పాప మన కమిటీ వారిని చెప్పినండి. మన కమిటీ వారు నాగేశ్వరరావు వీరందరూ కూడా ప్రోత్సహిస్తే ఈ రోజు అమ్మాయి MBBS ఆశ్రమ హాస్పిటల్లో సీట్ సంపాదించి సెకండ్ ఇయర్ వాళ్ళు చదువుకోగలుగుతుంది. దాని మానవతా సంస్థ ఇదే భరోసా.
ప్రమాణ స్వీకారం చేయబోతున్న అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు అండి. ఇంకా చాలా చక్కగా చేసి ఈ మానవతా ఆర్గనైజేషన్ ని ఇంకా అలాగే ఈసారి మొత్తం మహిళలే ఈ ఎడ్యుకేషన్ చేస్తున్నందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎంతో ముందుగా ముందుకు వచ్చి చేస్తున్న వారందరికీ మరొకసారి మీ అందరికీ నా అభినందనలు తెలియజేస్తున్నానండి.